అయోధ్య రామమందిరం భరత జాతికి పండుగ అన్నారు ఉత్తరాంధ్ర నాడు పరిషత్ చైర్మన్ శ్రవణ చైతన్య ఆనందస్వామి. ఎన్నో ఏళ్ల కల నెరవేరడం ఆనందదాయకం అంటున్న స్వామితో మా విశాఖ ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
భారత జాతి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య రామాలయం నిర్మాణం, విగ్రహ ప్రతిష్ట మరికొద్ది గంటల్లో ప్రారంభం కాబోతుంది. ఎప్పుడు ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి వాంఛ ఇప్పుడైతే తీరబోతున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా సంబరాలు జరుపుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఉత్తరాంధ్రలో కూడా ప్రతి రామాలయంలోని కూడా వాడవాడల్లో కూడా ఉన్నటువంటి రామాలయాల్లో కూడా పూర్తి స్థాయిలో పూజలు, అదేవిధంగా సంబరాలు కూడా జరుపుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అసలు ఈ రామాలయ నిర్మాణము, విగ్రహ ప్రతిష్టకు సంబంధించి సాధు పరిషత్ ఏం చెప్తుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉత్తరాంధ్ర సాధు పరిషత్ చైర్మన్ శ్రవణ చైతన్యానంద చిన్నస్వామి ఉన్నారు. అదేవిధంగా దుర్గా మహాపీఠాన్ని కూడా ఆయన పీఠాధిపతి. మరి ఆయన అభిప్రాయం ఏంటి, ఈ దేశానికి రాముడు చేసిన సేవలు, ఇప్పుడున్నటువంటి తరానికి ఆయన సేవలు ఏ విధంగా విస్తరించాలి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్కారం. ఈరోజు అంటే రేపు మనకి మరి కొద్ది గంటల్లో అయోధ్యలో రామాలయ విగ్రహ ప్రతిష్ఠ అయితే జరగబోతుంది. ఎలా అనిపిస్తుంది?
మరి ఈరోజు ఇది దేశవ్యాప్తం కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా గర్వించదగ్గ గొప్ప చారిత్రాత్మక అంశంగా దీన్ని పరిగణలో తీసుకోవాలి. అయితే ఈరోజు రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అని చెప్పి రామాయణంలో మనకు ఒక వాక్యం. అంటే రాముడంటే ధర్మస్వరూపుడు, సత్యానికి నిలువెత్తు నిదర్శనం అని చెప్పి ఆఖరికి తన శత్రువు అయినటువంటి మారీచుడే చెప్పినటువంటి ఆ యొక్క ప్రమాణాన్ని మనం చూస్తాం. అంటే ఒక మనిషి అనేటువంటి వాడు మనిషిగా ఎలా బ్రతకాలో, మనిషికి ఉండేటువంటి బాధ్యతలు ఏంటో, మనిషికి ఉండేటువంటి కర్తవ్యం ఏంటో, మానవుడికి ఉండేటువంటి ఆ యొక్క స్వభావం ఏంటో అది వీలైనంత వరకు కళ్ళకు కనిపించినట్టుగా రాముడు మానవ అవతారాన్ని ఎత్తి దైవమే విష్ణుమూర్తే సాక్షాత్తు మనిషిగా జన్మించి భూమి మీద ఆ రకమైనటువంటి జీవనాన్ని కొనసాగించి ఈరోజు అందరికీ కూడా ఆదర్శప్రాయుడు అయ్యాడంటే దానికి కారణం మనిషిలో ఉండవలసింది ప్రేమ, కృతజ్ఞత, ఈ రెండూ కూడా ఖచ్చితంగా కావాలని చెప్పి రాముడు నిరూపించ చేయబట్టి మరి ఏదైతే రాముడు పుట్టినటువంటి భూమి అయోధ్య, మరి అయోధ్యలో రామ మందిరం ఇంచుమించుగా 16వ శతాబ్దంలో ఆనాడు యొక్క మహమ్మదీయులు ఆ రామ మందిరాన్ని ధ్వంసం చేసి అక్కడ ఒక మసీదుని, బాబ్రీ మసీదు నిర్మాణం చేస్తే హిందువులందరూ కూడా ఇది ఖచ్చితంగా మా హక్కు, ఇది ఖచ్చితంగా మా రాముడి జన్మస్థలం, ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అన్యాక్రాంతం కానివ్వమని చెప్పి కొన్ని 500 సంవత్సరాల ఏళ్ల నాటి యొక్క శ్రమ, 500 ఏళ్ల పోరాటం తర్వాత ఈరోజు రామ మందిరం ప్రారంభమవుతుంది. కేవలం ఈ రామ మందిరం ప్రారంభమవుతుందంటే దాని కిందన వేసినటువంటి పునాదులు కేవలం రాళ్లతోనో ఇంకొకటితో ఇంకొకటితో కాదు, కొన్ని లక్షలాది మంది హిందువుల యొక్క రక్తంతో తడిచిన నేలతో, కొన్ని లక్షలాది మంది హిందువుల యొక్క ప్రాణ త్యాగంతో ఆ పునాది బలపడింది. మరి ఆ రకంగా ఈరోజు ఇంచుమించుగా ఎంత కష్టమనంటే ఒక స్వతంత్ర పోరాటం చేసినప్పుడు ఎంత సమస్య అయితే ఎదుర్కొన్నారో ఆనాడు, దానికంటే రెట్టింపుగా ఈ అయోధ్య రామ మందిరం కోసం చాలామంది అహర్నిశలు ప్రయత్నం చేశారు. మరి అటువంటి ప్రయత్నం అనేటువంటిది ఈరోజు సఫలీకృతమై ఫలించి ఆ రాముడు అందరిపైన ప్రేమ కురిపించి మరి ఈరోజు అయోధ్యలో మరి ప్రతిష్ఠ కాబోతున్నాడు అంటే ఇది ఖచ్చితంగా చాలా ఆనందించవలసినటువంటి విషయం.
ఈ రామాలయం ప్రతిష్ట సందర్భంగా అంటే మన ప్రాంతంలో మీ పీఠం ఆధ్వర్యంలో కావచ్చు, మీ సాధు పరిషత్ ఆధ్వర్యంలో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
మరి అయోధ్య రామ మందిరం ప్రతిష్ఠ ఏదైతే ఉందో, ప్రారంభోత్సవానికి ఏదైతుందో, దీనిలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రముఖమైన పీఠాధిపతులకి ఆహ్వానం అక్కడ ప్రభుత్వం వారు అందజేశారు. అందులో దుర్గాపీఠంలో చిన్నస్వామి కూడా ఉండడం అది ఎంతో ఆనందదాయకం. అయితే మనమేం ఆలోచించామనంటే ఇంచుమించుగా దేశవ్యాప్తంగా 8000 మంది ప్రముఖ పీఠాధిపతులకు ఆహ్వానం అని చెప్పి ట్రస్ట్ చెప్పారు. అయితే మొత్తం స్వామీజీలు అందరూ అక్కడే ఉండే పరిస్థితి కాబట్టి ఇప్పుడు ఇది ఎంతో ఆనందోత్సాహాల మధ్య జరిగేటువంటి కార్యక్రమం. దీనిలో ఇప్పుడు ఆ హడావిడిలో అక్కడికి వెళ్ళి మనం ఆ యొక్క దృశ్యాన్ని కనులారా వీక్షించలేకపోతామేమో అనేటువంటి ఒక ఆలోచనతో మన ఆనందాన్ని అందరి ఆనందంగా మనం చూడాలి, అందరి కళ్ళల్లో ఆనందాన్ని మనం చూపించాలి, రామ వైభవాన్ని మన ప్రాంతానికి తెలియజెప్పాలని చెప్పి మనం అయోధ్యకు వెళ్లకుండా మొట్టమొదటిగా మరి ఉత్తరాంధ్రలో రాముడికి ప్రామాణికంగా రాముడే చరించినటువంటి ప్రమాణాలు ఉన్నటువంటి రామతీర్థం ఏదైతుందో, రామతీర్థం జంక్షన్ నుంచి కూడా రామతీర్థాల వరకు కూడా భక్తులందరితో కూడా భారీగా శోభాయాత్ర నిర్వహించి, దాని తర్వాత మరి మనకున్న షెడ్యూల్ ప్రకారంగా శ్రీకాకుళం ప్రాంతంలో అధికంగా కార్యక్రమాలు, అలాగే విజయనగరంలో కూడా హిందువులందరూ కూడా లైవ్ స్క్రీనింగ్తో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ, అలాగే మధ్యాహ్నం కూడా బైక్ ర్యాలీ, ఇలాగే అన్ని ప్రాంతాల్లో కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే ఇది ఈ ప్రాంతాలకే కాదు, ఖచ్చితంగా నిఖార్సైనటువంటి హిందూ అంటే వీలైనంత వరకు కూడా మొన్న క్రిస్టియన్ క్రిస్మస్ గమనిస్తే ఏ క్రైస్తవుడు కూడా సంక్రాంతి రోజు కానీ, ఉగాది రోజు కానీ, రామనవమి కానీ, గణపతి ఉత్సవాలు కానీ, నవరాత్రులు కానీ కనీసం విష్ చేయరు, వాట్సాప్ స్టేటస్ పెట్టరు, మనం పిలిస్తే కూడా రారు, మనం ఇచ్చే ప్రసాదం ఏం తీసుకోరు. కానీ హిందువులు అనేటువంటి వారు మాత్రం అన్ని మతాలు సమానం అని చెప్పి ఆ మతాల యొక్క ఉద్దేశాలు ఏంటో తెలుసుకోకుండా ఈ మాటను పట్టుకొని ఆఖరికి వాళ్ళ క్రిస్మస్ వేడుకలు అయితే వాళ్ళకంటే ఎక్కువ వీళ్ళే ఉప్పొంగిపోయి మరి ఆ స్టేటస్లు పెట్టేసుకొని గోల చేసి వాళ్ళకి విష్ చేసేసి వాళ్ళు పెట్టింది పీకల మొయ్యి తినేసి అసలు వారు మన దేవీ దేవతల్ని ఎంతగా దూషిస్తున్నారు, మన ధర్మాన్ని ఎంతగా దెబ్బతీస్తున్నారు అనేటువంటి ఆలోచన కూడా పక్కన పెట్టేసి ఈ రకమైనటువంటి విధానంతో ఉండడం వల్ల హిందువులు అనేటువంటి వారు మరుగున పడిపోతున్నారు అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకొని ఇది ఖచ్చితంగా హిందూ సామ్రాజ్య దినోత్సవంగా మనం భావించాలి. రాముడి యొక్క విగ్రహం అక్కడ ప్రతిష్ఠ అవుతుందంటే అది కేవలం రాముడి యొక్క విగ్రహం కాదు, అది ధర్మానికి స్వరూపం. ఈరోజు హిందూ అనబడేటువంటి ప్రతి ఒక్కడు కూడా, ఆఖరికి భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు కూడా ఇది చాలా గొప్పగా గర్వించదగినటువంటి రోజు. ఈ రోజును ఖచ్చితంగా మన సంక్రాంతి జరిగేటప్పుడు ఎంత గొప్పగా అయితే పండగను నిర్వహించుకున్నారు, ఎంత ఆనందంతో జరుపుకున్నారు, ఖచ్చితంగా ఈ యొక్క అయోధ్య రామ జన్మభూమి యొక్క ప్రారంభోత్సవాన్ని కూడా అంతే గొప్పగా చేసుకున్నప్పుడే జన్మకు సార్థకత అని మరొకసారి తెలియజేస్తున్నాను.
ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తయింది, అదేవిధంగా ఆ విగ్రహ ప్రతిష్ఠ కూడా జరగబోతున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా ఒక సంబరాలు జరుగుతున్న నేపథ్యంలో ఉత్తరాంధ్రలో కూడా అంటే ఉత్తరాంధ్రకి రాముడికి ఉన్నటువంటి అనుబంధం కూడా విడదీయరాని అనుబంధం ఉంది. ఈ ప్రాంతంలో వనవాసం చేశారని చెప్పి కూడా చారిత్రక నేపథ్యం ఉంది, చరిత్ర కూడా చెప్తున్న నేపథ్యంలో ఇక్కడ కూడా రాముడికి సంబంధించినటువంటి సంబరాలు చేసుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. అదేవిధంగా పీఠాధిపతులు అందరూ కూడా ఒక ఏకతాటిపైకి వచ్చి హిందూ ధర్మాన్ని పరిరక్షించడం కోసం ముందుకు వెళ్తున్న నేపథ్యంలో రామజన్మభూమి నిర్మాణం అనేది కూడా ఒక అంకురార్పణగా కూడా చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో హిందుత్వం కూడా మరింత పెరిగి హిందూ ధర్మం మరింత ముందుకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి శ్రవణ చైతన్యానంద తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.